ఆయన్ని మనకు మాదిరిగా చూపించడానికి యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. కాబట్టి ఈ లోకంలో ఆయన జీవించేటప్పుడు ఖచ్చితంగా ఆయనకి దేవుని జ్ఞానము అవసరము. జ్ఞానములో వర్ధిల్లుచూ ఉన్నాడు, దయ యందును దేవుని దయ యందును వర్ధిల్లుచున్నాడు. అలాగే మనుషుల దయ కూడా ఆయనకి అవసరమైంది. అంటే తల్లి కావచ్చు, యోసేపు కావచ్చు, చుట్టుప్రక్కల వాతావరణం. ఇక్కడ మనము మందిరంలో ఇక్కడ ప్రార్థన చేస్తున్నాము అని అంటే దేవుడు ప్రతి ఒక్క హృదయాన్ని కదిలించాలి, ప్రతి ఒక్క హృదయంతో మాట్లాడాలి. మాట్లాడితేనే మనము ఇక్కడ పరిచర్య చేయడానికి కానీ అభివృద్ధి చెందడానికి కానీ పరిచర్య అవకాశం ఉంటుంది. అలాగే దేవుడు ఈ లోకానికి పరిచర్య చేయడానికి వచ్చాడు యేసయ్య. అందుకు ఆయన దేవుని జ్ఞానంతో పాటు మనుషుల దయ కూడా అవసరమైంది. దేవుని దయతో పాటు మనుషుల దయ కూడా అవసరమైంది. తర్వాత దేవుని వై దేవుడు వయస్సు, ఆయు వయస్సు అంటే ఆయుష్, ఆరోగ్యము. యాక్చువల్.